హాయ్ అండి, హాయ్ హాయ్ ఎవ్రీవన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? డిన్నర్ అయిపోయిందా అండి అందరిది? ఉండకండి ప్లీజ్, మెసేజ్ పెట్టండి. Thank you so much first like. Thank you అండి, thank you so much. లైవ్లో ఉన్నోళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. Please do comment, హైడ్లో ఉండొద్దు. అండి అందరిది డిన్నర్ అయిపోయిందా? స్క్రీన్ డబల్ టాప్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అండి. ప్లీజ్ కామెంట్ పెట్టండి. మీరు ఎవరున్నారు? హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ పెట్టండి. స్క్రీన్ డబల్ టాప్ చేయండి, లైక్ చేయండి. మీ మంచి మనస్సుతో లైక్ చేయండి ప్లీజ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Please do comment please please. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ పెట్టండి. ఎవరెవరు లైవ్లో ఉన్నారు నాకు కనిపించట్లేదండి. ప్లీజ్ అట్లీస్ట్ మీరు లైక్ అన్నా చేయండి, లైక్లన్నా పడనివ్వండి ప్లీజ్. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like. Screen double tap చేయండి. స్క్రీన్ని డబల్ టాప్ చేయండి. ఇంతమంది ఉన్నారు, ఒకే ఒక్క లైక్ వచ్చింది. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ని. Hi friends, screen double tap చేయండి ప్లీజ్. కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ పెట్టండి. Do like and comment అండి. నా వాయిస్ వినిపిస్తుందా మీకు? కామెంట్ పెట్టండి ఎవరైనా. డిన్నర్ అయిపోయిందా అందరిది? తిన్నారా అందరూ? కామెంట్ పెట్టండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ పెట్టండి. ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ డబల్ టాప్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. డిన్నర్ అయిపోయిందా అండి? తిన్నారా మీరు? అట్లీస్ట్ తిన్నారా లేదా అదన్నా కామెంట్ పెట్టండి. ఇంత మొత్తుకుంటున్నాను, ఎవరైనా ఒక కామెంట్ పెడతలేరు. Please do comment. Hi hi, are you fine? Comment వచ్చేసి ఒక్కరి కామెంట్స్ కూడా నాకు కనిపిస్తలేదండి. ఆకాష్ యాదవ్ హాయ్ అండి. ఇప్పుడు చింటున్నాను. హాయ్ అండి, హాయ్ అందరికీ. హేమ హారిక వసు హాయ్ అండి, అందరికీ హాయ్. ప్లీజ్ do like అండి. స్క్రీన్ని డబల్ టాప్ చేయండి please. Thank you. Second like, thank you so much.
ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా మీరు? హాయ్ హాయ్ కౌశిక్ యాదవ్. కౌశిక్ యాదవ్ గారు హాయ్ అండి. హాయ్. ఆకాష్ యాదవ్ హాయ్ అండి. Where are you from? Telangana అండి. I'm from Telangana. Screen double tap చేయండి ప్లీజ్. Screen double tap. Me favourite actor ఎవరు? Please do like. Screen double tap చేయండి ప్లీజ్. కౌశిక్ యాదవ్ are from? మీరు ఎక్కడి నుంచి అండి? స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. Only one. Screen double tap చేయండి. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I'm fine అండి. పులివెందులనా? ఓకే. పులివెందుల అంటే ఖమ్మమా? ఖమ్మం డిస్టిక్ పులివెందుల. అగ్రికల్చర్ కాలేజ్ ఉంది అక్కడ. డిన్నర్ అయిపోయిందా అండి అందరిది? అండి Hanif, how are you? Fine అండి, ఫైన్.
Please please screen double tap చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరెవరు ఉన్నారు లైవ్లో ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. స్క్రీన్ని డబల్. ఎలా ఉన్నారు అందరూ? డిన్నర్ అయిపోయిందా? కామెంట్ చేయండి ప్లీజ్. Please do comment. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు? Please do comment. Screen double tap చేయండి please. Please do like. Screen double tap చేయండి ప్లీజ్. డబల్ ట్యాప్ చేయండి. 10 మెంబర్స్ ఉన్నారు, 2 లైక్స్ వచ్చాయండి అంతే. Thank you అండి, thank you Hanif గారు. Akshay Yadav Savanthi. Screen double tap చేయండి ప్లీజ్ ప్లీజ్. లైక్ డన్ చేయండి, లైక్ డన్ చేయండి.